కొంచెం ప్రెస్ చేయండి. ఓకేనా? ఇది power on off. Machine on కావాలంటే ఫస్ట్ ఇది నొక్కాలి. ఓకేనా? ఇప్పుడు మన బట్టలు మీకు ఇవన్నీ తెలియదు అనుకుంటే డైరెక్ట్ ఇది నొక్కితే చాలు. ఓకేనా? ఒకవేళ ఈ ఫంక్షన్స్ అన్నీ కావాలంటే ఇప్పుడు ఇందులో 8 ఫంక్షన్స్ ఉంటాయి మేడం. 8 సైకిల్స్లలో మనం ప్రెస్ చేస్తుంటే సైకిల్ 1 నార్మల్ రెగ్యులర్గా ఇందులో వేసి వాడుకోవచ్చు. ఓకేనా? ఇది 8 kgs machine. సుమారు 7 జతలు వేసుకొని వాడుకోవాలి డైలీ.
ఓకే.
ఓకేనా? 7 జతలు ఉంటే ఇందులో వేసుకోండి. ఒకటి సైకిల్ ఒకటిలో వేసుకోండి.
ఓకే.
ఒకవేళ 5 జతలు లోపు ఉంటే ఈ సైకిల్ 2లో వేసుకోండి.
2.
క్విక్ వాష్, ఎందుకంటే తక్కువ బట్టలు ఉంటే తక్కువ టైంలో అయిపోవాలి కాబట్టి క్విక్ వాష్ యూజ్ చేయాలి.
ఓకే. ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డెలికేట్స్ అనేవి చిన్నపిల్లలు కానీ పల్సటి బట్టలు కానీ వేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ ప్రోగ్రామ్ 4 ఇవి బెడ్షీట్లు. చిన్న బెడ్షీట్లు అయితే ఒక 5 వేసుకోండి, పెద్ద అయితే 3 వేసుకోండి.
ఓకే.
ఓకేనా? ప్రోగ్రామ్ 5 ఈ జీన్స్, జీన్స్ అంటే జీన్స్ బట్టలు. ఓకేనా? 6 అంటే ఎనర్జీ సేవింగ్, ఏంటంటే మనం కరెంట్ ఆదా చేసుకుంటూ వాష్ అవుతుంది, పెద్దగా అవసరం ఉపయోగం ఉండదు, ఇది అవసరం లేదు.
ఓకే.
నెక్స్ట్ సైకిల్ 7, 7 అంటే రిన్స్ స్పిన్. ఏంటంటే ఇప్పుడు ప్రతి ప్రోగ్రాంలో వాష్ రిన్స్ స్పిన్ ఉంటుంది. ఇవి కాక మీరు రిన్స్ స్పిన్ అంటే జస్ట్ వన్ టైం వాష్ అయ్యి స్పిన్ అయితే చాలు అనుకుంటే ఈ రిన్స్ స్పిన్లో పెట్టుకోవాలి. లేదా బట్టలు అంతా అయిపోయిన తర్వాత సరిగ్గా ఉతకలేదనుకుంటే మళ్ళీ ఇందులో వేసుకోవచ్చు.
మళ్ళీ పెట్టుకో.
ఇంకోటి రైనీ సీజన్లో వర్షాకాలంలో బట్టలు తడిసినే ఉంటాయి కదా, తడిస్తే మళ్ళీ ఇందులో వేసుకుంటే కొంచెం వన్ టైం వాష్ అయ్యి స్మెల్ అనేది పోతుంది, అలా వేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఈకో టబ్ క్లీన్ అనేది దీనికి టబ్ క్లీన్ పౌడర్ ఉంటుంది. ఆ పౌడరు ఎవ్రీ 20 డేస్ కన్నా 30 డేస్ కన్నా వేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. మీరు మిషన్ వాడినా వాడకపోయినా ఈ టబ్ క్లీన్ పౌడర్ వేసుకొని పక్కా చేయాలి. ఇవి
ఓకే.
ఎక్కడ ఉంటుంది ఆ పౌడర్? ఎక్కడ వేయాలి? ఇందులో వేయాలి?
మా కాడ ఉంటుంది, బయట దొరుకుతుంది. సో పెద్ద డిమార్ట్లో చూపిస్తా ఇవి ఫంక్షన్స్ ఇది.
మామూలుగా దీంట్లో ఎక్కడ వేయాలి మరి? Okay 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 okay.
ఓకేనా? Next ఇప్పుడు ఈ ప్రతి సైకిల్లో వాష్ ఉంటుంది, రిన్స్ ఉంటుంది, స్పిన్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మీరు బట్టలు బయటనే ఉతుక్కున్నారు, ఓన్లీ డ్రై చేస్తే చాలు అనుకుంటే ఇక్కడ ఈ ఫంక్షన్స్ ఉన్నాయా, ఓన్లీ స్పిన్ ఆప్షన్ పెట్టుకోవచ్చు, లేదా వాష్ రిన్స్ పెట్టుకోవచ్చు, రిన్స్ స్పిన్ పెట్టుకోవచ్చు, ఓన్లీ వాష్ ఒక్కటే పెట్టుకోవచ్చు ఇలా.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ప్రోగ్రామ్ 1కి వచ్చాం. 1లో వాష్ ఉంటుంది, రిన్స్ ఉంటుంది, స్పిన్ ఉంటుంది.
ఓకే.
మీకు ఏ ఆప్షన్ కావాలో అంతవరకు అన్ని 3 జరగాలంటే 3 ఉంచుకోండి, లేదు రిన్స్ వద్దనుకుంటే రిన్స్ ఆఫ్ చేసేసుకొని మిగతా పెట్టుకోండి. అలా ఉంటే అక్కడ చేంజ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది వాటర్ లెవెల్, వాటర్ లెవెల్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. లేదు మీరు ఇంకా ఎక్స్ట్రా కావాలి లేదంటే తగ్గించుకోవాలంటే వాటర్ లెవెల్ అడ్జస్ట్మెంట్. ఈ డిలే ఏంటంటే ఇది అవర్స్లలో ఉంటుంది వాష్. అవర్స్లలో పెడితే ఏమవుతుందంటే బట్టలు చాలాసేపు ఉతికితే చినిగిపోతాయి. సో ఇది వాడకూడదు.
ఓకే.
ఓకేనా? వాడకపోతే మంచిది, అంతే ఇక.
సరే.
అయితే ఇప్పుడు
బట్టలు డెలికేట్స్ వేస్తే డెలికేట్స్లో వేసుకోండి, బెడ్షీట్లు వేస్తే బెడ్షీట్లు, జీన్స్ అయితే జీన్స్, క్విక్ 5 జతలు ఉంటే క్విక్ వాష్, 5 జతలు దాటితే నార్మల్.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇది సైకిల్, మన ఈ సైకిల్ పెట్టుకోవాలంటే ఈ సైకిల్ బటన్ నొక్కాలి.
వన్
ఓకే.
అదేలే.
ఇలా 6 7 8 ఇట్లా
ఎక్కడ కావాలో ఆప్షన్ పోయి.
హ్మ్.
ఈ తర్వాత ఇక్కడ స్టార్ట్ చేయాలి,
ఆపుకోవాలి. ఓకే చేసుకోవాలి.
ఓకే.
చూపిస్తాను. ఇప్పుడు సపోజ్ 1 ప్రోగ్రామ్ 1లో పెట్టాము, స్టార్ట్.
ఆ! హ్మ్.
అంటే అందాజుగా ఎంత పట్టిద్ది నార్మల్? ఒక 20 మినిట్స్ ఉంటుందా?
ఏంటి సార్
Normal mode washing time.
Washing time.
చూపిస్తా. ఇప్పుడు నార్మల్లో ఇక్కడ పడుతుంది, మినిమం 40 minutes 39 minutes ఉంటుంది
ఆహా! 46 మినిట్స్. ఇప్పుడు డిస్ప్లేలో 46 అంటే 46 మినిట్స్ పట్టిద్ది.
అంతే.
ఓకే.
దీన్ని మనం వాటర్ లెవెల్తో తగ్గించుకోవచ్చు,
హ్మ్.
హ్మ్.
అలా పెరుగుతుంది.
హ్మ్.
స్పిన్ తగ్గించి సైకిల్ తగ్గిస్తే టైం తగ్గుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు వాటర్ లెవెల్ ఒకటి పెట్టారా?
ఒకటిలో 46 ఉంది.
ఓకే.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు బంద్ చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు లిక్విడ్
హ్మ్.
హ్మ్.
డిష్ క్లీనింగ్ పౌడర్ అన్నా కదా,
హ్మ్.
ఆ!
ఆ పౌడర్ అనేది ఇక్కడ వేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే.
లిక్విడే యూజ్ చేయండి. సర్ఫ్ యూజ్ చేస్తే కొన్ని రోజులకి దీని కింద మనకు అల్యూమినియం కోటింగ్తో ఒక రాడ్ ఉంటుంది,
హ్మ్.
హ్మ్.
అది ఇరిగిపోతుంది.
ఓకే.
అది ఇరిగితే ఏమవుతుందంటే సో మీ డ్రమ్ అంతా చేంజ్ చేసుకోవాలి, కాస్ట్ అవుతుంది. ఫ్రీ వారంటీలో ఇందులో వేసుకోండి కంఫర్ట్, ఇందులో వేసేసుకొని
హ్మ్. కంఫర్ట్. ఓకే.
ఇది లిక్విడ్ ఎంత లెవెల్ మరి ఎట్లా ఎట్లా ఏసుకోవాలి?
మేడం వాళ్ళకి అర్థమైపోతుంది సార్.
ఆహా!
అంటే బట్టలు తగ్గట్టు వేసుకోండి.
అది ఎయిర్ సైడ్ ఓకే.
ఆ!
ఓకే.
ఓకే.
ఓకేనా?
దానికి అది ఇచ్చాడు కదా!
క్యాపా
క్యాప్ టైపు.
క్యాప్ ఇచ్చాడు.
క్యాప్తో వేసుకోండి. ఒక 2 జతలు వేసుకుంటే సగం వేయండి, 4 5 వేసుకుంటే 5-6 జతలు ఉంటే ఒక కప్పు 2 కప్స్ వేయండి.
హ్మ్. ఒక 5, 6 జతలుంటే దాని నిండా. ఓకే.
ఓకే.
ఓకేనా? చూడండి బట్టలు తగ్గట్టు ఒకసారి వేయండి, తర్వాత ఎక్కువ అయితే తగ్గియండి, బట్టలకే ఉంటుంది పోకపోతే.
దాన్ని బట్టి అర్థమైపోయింది. ఓకే. సరే.
కంఫర్ట్ ఏమో ఇదా?
హ్మ్.
ఫస్ట్ ఇప్పుడు మనం వాష్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు బండ్లు ఆఫ్లో ఉంది, బట్టలు వేయండి,
నేను వేసిన.
హ్మ్.
లిక్విడ్ వేయండి, కంఫర్ట్ అంటే
ఓకే.
ఒక్క నిమిషం.
కంఫర్ట్. ఇక్కడ ఈ power button,
నేను
హ్మ్.
start button direct program 1లో ఉంటుంది. స్టార్ట్ పవర్ స్టార్ట్ నొక్కితే ఇదిగోండి వేస్ట్ వాటర్ కూడా బయటకు వస్తున్నాయి.
సరే. ఓకే.
ఇట్లా హైట్ ఉంటే పోవు అనమాట.
హ్మ్.
హుహు.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు పోతున్నాయి.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సో తడిగా ఉంటుంది.
జరగ
సరే.
ఓకేనా?
ఆ!
ఇది
అంతేనా?
అంతే సార్.